వచ్చే మే నెలలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావడం తథ్యమని మండపేట శాసనసభ్యులు వేగుళ్ళ జోగేశ్వరరావు ధీమా వ్యక్తం చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం చిన్నకోరుమిల్లి గ్రామంలో ఎమ్మెల్యే వేగుళ్ళ ఆధ్వర్యంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే కార్యక్రమం నిర్వహించారు. ముందుగా ఎమ్మెల్యే వేగుళ్ళ నూట ఎనిమిది కొబ్బరికాయలు శ్రీ సీతారాముల వారికి కొట్టి మొక్కు తీర్చుకున్నారు. అనంతరం తెలుగుదేశం పార్టీ శ్రేణులు వెంటరాగా ఎమ్మెల్యే వేగుళ్ళ ప్రతి గడపకు వెళ్లి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాల గురించి వివరించారు. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు నాపై తప్పుడు ఆరోపణలు చేస్తూ నా వద్దకు ఎవరు వచ్చినా సమాధానం చెప్పరు, అలాగే నేను ఓటుకు డబ్బులు ఇచ్చి కొనుక్కున్నానని నాపై తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, నేను ఇటువంటి నోటిమాట జారుంటే నిరూపించాలి, లేకుంటే మండపేట నియోజకవర్గం ప్రజలకు క్షమాపణ చెప్పాలని ఎమ్మెల్యే వేగుళ్ళ మీడియాకు తెలిపారు. ఎమ్మెల్యే వేగుళ్ళ వెంట సర్పంచ్ ఆచంట సత్యనారాయణ, మండల జనసేన అధ్యక్షులు తుట్టుపు నాగరాజు, తెలుగుదేశం జనసేన పార్టీ శ్రేణులు కోరుమిల్లి గ్రామ పరిశీలకులు వాదా ప్రసాదరావు, కోరుమిల్లి టీడీపీ శ్రేణులు మోటిపల్లి బాపిరాజు, వెలుగుబంటి వీరభద్రం, గంగుమల్ల వీరబాబు, దొడ్డ యేసు, కొలపల్లి సుబ్రహ్మణ్యం, సుంకర శ్రీనివాస్, కాకులపాటి సుబ్రహ్మణ్యం, కొండిశెట్టి నాగేశ్వరరావు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రోజున ఇంటింటికి ప్రచారంలో భాగంగా కపిలేశ్వరం మండలం చిన్నకోరుమిల్లి గ్రామం రావడం జరిగింది. మరి మీరందరూ చూస్తూ ఉన్నారు, ప్రతి ఇంటి నుంచి ఒక సోదరుడు ఒక సోదరిమణి బయటకు వచ్చి మరి కూడా ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొంటూ మాకు కులాలతోటి వేరే వాటితో మాకు సంబంధం లేదు, మేము సంకీర్ణ కూటమికి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి ఆయన ఎవరికి ఓటు వేయమంటే వాళ్ళకే ఓటు వేస్తాం, ఖచ్చితంగా మేము ఇక్కడ సైకిల్ గుర్తుపై ఓటు వేసి జోగేశ్వరరావు గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకుని తద్వారా పవన్ కళ్యాణ్ గారిని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అధికారంలో తీసుకొస్తామని చెప్పి ఎక్కడికక్కడ చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి మన పోయిన తెలుగుదేశం హయాంలో జరిగినటువంటి అభివృద్ధి మాత్రమే కనపడతా ఉంది. అదే అభివృద్ధి గురించి కూడా చాలామంది సోదరిమణులు రోడ్లు డ్రైన్ల గురించి కూడా అడుగుతూ ఉన్నారు. వారందరికీ ఒకటే విజ్ఞప్తి, ఒకటే హామీ, ఖచ్చితంగా రేపు సంకీర్ణ ప్రభుత్వం రాగానే శ్రీ పవన్ కళ్యాణ్ శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో చిన్నకోరుమిల్లి పెద్ద కోరుమిల్లి గ్రామాలని మండపేట నియోజకవర్గంలోనే ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామని చెప్పి అందరికీ సమన్వయంగా మనవి చేస్తూ, మరి ఇంకా కొన్ని సమస్యలు ఇబ్బందులు ఉన్నాయి గ్రామాల్లో, ఇవన్నీ కూడా పరిష్కరించడంతో పాటుగా మరి ఏదైతే ఇవాళ శ్రీ చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు సూపర్ సిక్స్, అదేవిధంగా పెన్షన్ నాలుగు వేలకు పెంపు, ఈ పథకాలన్నీ కూడా అమలు చేసే బాధ్యత నేను తీసుకుని మండపేట నియోజకవర్గంలో ప్రతి వారికి కూడా సొంత ఇల్లు ఉండాలనే కలని నిజం చేసే ప్రయత్నం చేసి మన మండపేట నియోజకవర్గంలో సొంత ఇల్లు లేని వారు ఏ ఒక్కరు కూడా లేరనే మాట నేను మరి దాన్ని దానికోసం ప్రయత్నించి రాష్ట్రంలోనే ఆ రకంగా ప్రప్రథమ స్థానంలో నిలబె నిలబెడతానని చెప్పి నేను సవినయంగా తెలియజేస్తూ ఉన్నాను.
జోగేశ్వర గారి నాయకత్వం, జోగేశ్వర గారి నాయకత్వం.
సందర్భంగా శ్రీ తోట త్రిమూర్తి గారిని నేను సూటిగా ఒక ప్రశ్న వేస్తూ ఉన్నాను. మీరు పది సంవత్సరాల అధికార పార్టీ ఎమ్మెల్యేగా రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి కోరుమిల్లి ఈ కోరుమిల్లి పంచాయతీకి మీరే ఉన్నారు. ఈ పది సంవత్సరాల్లో ఈ కోరుమిల్లి గ్రామాన్ని ఏ రకంగా ఎంత అభివృద్ధి చేశారో ఒకసారి ఆ లెక్కల ప్రజలు తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. మరి నేను మూడు సార్లు ఎమ్మెల్యే ఉన్నాడైనా ఏం ఉద్ధరించాడని చెప్పి మీరు అనేక చోట్ల మీరు మాట్లాడుతూ ఉన్నారు. మరి దానికి సమాధానం ఒకటే, అనేక సార్లు చెప్పాను, మరలా చెప్తున్నాను. రెండు పర్యాయాలు ప్రతిపక్షంలో ఉన్నాం. ఒకే ఒక్క సంవత్సరం, ఒకే ఒక్క పర్యాయం పద్నాలుగు నుంచి పంతొమ్మిది మరి అధికార అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉండి ఈ కోరుమిల్లి గ్రామాల్లో చాలా మటుకు మేము డెవలప్ చేయగలిగాం. మరి మీరు చేసిన ఉద్ధరింపు ఏంటని చెప్పి ప్రజలకు తెలియజేయవలసిందిగా మిమ్మల్ని సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఆయన ఇంకో మాట అంటా అంటా ఉంటున్నారట చాలా చోట్ల, మన ఏ సిటీలో అట్టు కొన్ని కొన్ని టీవీల్లో వచ్చినాయి, ఆయన ఎవరు వెళ్ళినా సమాధానం చెప్పడం, ఏదో నేను డబ్బు ఇచ్చాను అంచేత ఆయన మరి నేను డబ్బు ఇచ్చే మీకు ఎందుకు పని చేయని చెప్పి అడుగుతున్నానని చెప్పి కూడా ఆయన ఏదో మాట్లాడుతూ ఉన్నారట. అంటే ఆయన మరి తమ్మిని బమ్మి బమ్మిని తిమ్మి చేసి ఒక చెడ్డ ప్రచారం, ఒక గ్లోబల్ ప్రచారం చేయగలని ఆలోచన ఆయన ఉన్నాడు. ఆయన నేను ఛాలెంజ్ చేస్తున్నాను, నేను ఎక్కడ ఎక్కడైనా ఆ రకమైన మాట జారి ఉంటే మరి మీరు దాన్ని ఇమ్మీడియట్గా రుజువు చేయాలని, లేదా తప్పు జరిగిందని చెప్పి క్షమాపణ మండపేట నియోజకవర్గ ప్రజలకు చెప్పాలని చెప్పి కూడా ఆయన నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ ఏది ఏమైనప్పటికీ మండపేట నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ ఈ యొక్క మరి ఈ మైత్రి బంధాన్ని కార్యకర్తలందరూ కూడా మరి నాకు సహకరిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీగా పోటీ చేస్తున్నటువంటి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నన్ను సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యంత మెజార్టీతో గెలిపించవలసిందిగా సోదరులకి సోదరిమణులకి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారాలు. జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన.
ఒకసారి ఒకసారి.